Audio Jungle.
Okay friends, ఈ వీడియో వచ్చేసి ఈ బండి గుర్తుపట్టారు కదా, 2018 మోడల్ మన కస్టమర్ అనమాట, BS4 vehicle. ఈ బండికి వచ్చేసి గత 2 నెలల కింద ఇంజన్ చేసిన కదా, యూట్యూబ్లో కూడా పెట్టినా చూసారు మీరు కూడా. ఇప్పుడు ఈ యొక్క బండికి వచ్చేసి వర్షాకాలం స్టార్ట్ అయింది కాబట్టి మనోడు ఏంటంటే, అన్న వర్షం వస్తుంది, వర్షాకాలంలో బాగా తాళాగాలంటే బాగా ఇబ్బంది అవుతుంది అని చెప్పి చెప్పినమాట. ఏం చేద్దాం తమ్ముడు అని చెప్పేసి కొత్త సెల్ మోటార్ కొత్త బ్యాటరీ అయిపోద్దాం అన్న, బ్యాటరీ కూడా ఖరాబ్ అయిందన్న అని చెప్పి చెప్పినమాట. ఇప్పుడు దీనికి మనం సెల్ మోటార్ కొత్త సీల్ సెల్ మోటార్ ప్లస్ ఏంటంటే బ్యాటరీ తీసుకొచ్చినాం. మేము దీనికి ఏం బ్యాటరీ తీసుకొచ్చాం, ఏం సెల్ మోటార్ తీసుకొచ్చినాం అని చూడండి. తర్వాత వచ్చేసి దీనికి బ్యాటరీ సెల్ మోటార్ మొత్తం ఎక్కించినాక దీనికి స్టార్ట్, దీనికి తీసుకొచ్చిన బ్యాటరీ వచ్చేసి కంపెనీ బ్యాటరీ తీసుకొచ్చినాం అన్నమాట. ఇప్పుడు ఆ బ్యాటరీ వేసి కొత్త సెల్ మోటార్ తీసుకొచ్చినాం, అది కూడా కంపెనీది అనమాట. ఆ రెండు మేము ఏం కంపెనీ తీసుకొచ్చినాం ఏందనేది చూడండి. ఓకే, ఫస్ట్ ఇప్పుడు ఈ యొక్క బండికి మేము తీసుకొచ్చిన పార్ట్స్ ఏందనేది చూద్దాం, ఆ తర్వాత లాస్ట్. ఓకే, దీనికి తీసుకొచ్చిన పార్ట్ వచ్చేసి ఇదనమాట. దీనికి తీసుకొచ్చిన బ్యాటరీ ఏంటంటే ఇదనమాట, టాటా గ్రీను. చూడండి, సీల్ బ్యాటరీ షోరూంలో తీసుకొచ్చిన అన్నమాట. ఇది టాటా షోరూంలో. సీల్ బ్యాటరీ పెట్టు, టాటా కంపెనీ చూసారా, 24 మంత్స్ ఇది వారంటీ. దీనికి సేఫ్టీ కోసం అన్నమాట. తర్వాత వచ్చేసి ఏం లేదు పెట్టెలో. ఈ బ్యాటరీ వచ్చేసి దీనికి ఫిట్టింగ్ యాడ్ ఉందంటే రైట్లో ఉందన్నమాట, బ్యాక్ సైడ్. అది వచ్చేసి ఇక్కడ అనమాట. ఇప్పుడు ఈ మ్యాట్ ఓపెన్ చేసి మనం ఇక్కడ బ్యాటరీ ఫిట్ చేద్దాం. తర్వాత వచ్చేసి సెల్ మోటార్ ఏం కంపెనీ తీసుకొచ్చినా అది చూద్దాం అనమాట. ఓకే, ఇప్పుడు దీన్ని సీల్స్ ఓపెన్ చేసి మనం ఇందులో కూర్చోబెడదాం. ఈ యొక్క క్యాప్ ఓపెన్ చేసి నీట్గా ఉంది కదా. ఏంటంటే రైట్ సైడ్ వచ్చేసి ప్లస్ అనమాట, లెఫ్ట్ సైడ్ వచ్చేసి మైనస్ అనమాట. ఓకే, దీన్ని పట్టీలేరా కట్టేది. ఓకే, బ్యాటరీ ఫిట్టింగ్ అయిపోయింది. ఓకే, ఇప్పుడు వచ్చేసి ఏంటంటే బ్యాటరీ సెటప్ అయిపోయింది. బ్యాటరీ తెలుసుగా, టాటా అనమాట. ఇప్పుడు వచ్చేసి సెల్ మోటార్ ఇదే అనమాట, బాష్ కంపెనీది, షోరూమ్ అనమాట. ఇది సీలు.
ఓయి ఐటమ్ అనమాట ఇది. చూడండి, ఇక్కడ మీకు దీని యొక్క స్టిక్కర్ కూడా ఉంటుంది ఒరిజినల్ది. అతికి చూడండి, మార్జిన్ వేసి ఉంటుంది. మోటార్ చుట్టూ చూసుకుంటే ఇలా ఉంటుంది అనమాట. Bosch company grooves. ఇప్పుడు వచ్చేసి ఈ యొక్క మోటార్ మనం ఫిట్ చేద్దాం దీనికి. ఇది వచ్చేసి తెలుసు మీకు, మోటార్కి ఎప్పుడైనా కానీ మనం సీల్ మోటార్ అయినా కానీ పాత మోటార్ అయినా కానీ బిగించేటప్పుడు దీనికి వేసే బోల్ట్ కంపల్సరీగా ఈ యొక్క టీవీఎస్ బోల్ట్ అయితే వేయాలన్నమాట. మనం మామూలు వేస్తే ఏమైందంటే ఎక్కించిన బాగానే ఉంటుంది, కానీ కొన్నాళ్ళ తర్వాత ఏంటంటే ఈ యొక్క మామూలు బోల్ట్ కాబట్టి థ్రెడ్డింగ్ అనేది ఊకిన పోయి సెల్ మోటార్ మనం టైట్ చేసినా కానీ ఊడిపోవడం అనేది జరిగింది అనమాట. ఓకే ఫ్రెండ్స్, టీవీఎస్ బోల్ట్ అనమాట. ఇప్పుడు ఫిట్టింగ్ చేద్దాం దీన్ని. ఇప్పుడు సెల్ మోటార్ ఫిట్టింగ్ అయిపోయింది. తర్వాత వచ్చేసి వైరింగ్ ఫిట్టింగ్ అయిపోయింది అనమాట. వైరింగ్ కలెక్షన్ అయిపోయింది అనమాట. ఇప్పుడు వచ్చేసి ఏంటంటే మెయిన్ బండి స్టార్ట్ కావడానికి కారణం ఏంటంటే ఈ యొక్క హెడ్లో చిలకలు కాబట్టి వాల్ ట్యాబ్లెట్ పర్ఫెక్ట్గా ఉండాలి. ఏంటంటే ఇది ఆల్రెడీ నేను మొన్న వాల్ ట్యాబ్లెట్ సెట్ చేసిన అనమాట. ఇప్పుడు వచ్చేసి చౌక్ అనమాట. చౌక్ వచ్చేసి మనం కొత్త మోటార్ కొత్త బ్యాటరీ వేయించినప్పుడు చౌక్ కూడా ఫ్రీగా ఉండాలి కాబట్టి లివరు చౌక్ ఎత్తి దించేటప్పుడు ఫ్రీగా ఉండాలి కాబట్టి కొత్త ఆర్డర్ వేసిన అనమాట షోరూమ్ది. ఇప్పుడు దీన్ని కలెక్షన్ పెడదాం ఇద్దరు. ఓకే రైట్, ఇప్పుడు ఫిట్టింగ్ పట్టేద్దాం. ఓకే, ఇప్పుడు చౌక్ ఆన్ చేసి చూద్దాం. చౌక్ లేపురా తమ్ముడు, లేపు. ఓకేనా? ఊరుకో. ఓకే, ఫ్రీనే ఉందిగా, రైట్. ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడు సెల్ ఫస్ట్ తెచ్చిన బ్యాటరీ ఫిట్టింగ్ అయింది, తర్వాత సెల్ మోటార్ ఫిట్టింగ్ అయింది, తర్వాత వచ్చేసి సెల్ మోటార్ వైరింగ్ ఫిట్టింగ్ అయింది, తర్వాత వచ్చేసి చౌక్ లెవర్ సెట్ చేసిన అనమాట. చౌక్ కవర్ వేసి ఇప్పుడు ఈ యొక్క బండిని మనం స్టార్ట్ చేసి చూద్దాం. చౌక్ లేపిన, ఓకే చూసారా? ఓకే, స్టార్ట్ అయింది అనమాట. ఓకే ఫ్రెండ్స్, బండి సెల్ పెట్టడం అయిపోయింది అనమాట ఈ యొక్క 18 మోడల్ బండికి. ఇప్పుడు దీని రేటు మొత్తం కూడా వచ్చేసి ఎంత అయింది అనేది ఇప్పుడు చూద్దాం మనం. ఫస్ట్ ఈ యొక్క బ్యాటరీ వచ్చేసి ఈ బండి కొన్న పాత బ్యాటరీ వాళ్ళకి ఇస్తే మా టాటా కంపెనీ వాళ్ళకి 3300 400 తీసుకున్నారట. తర్వాత వచ్చేసి ఈ యొక్క సెల్ మోటార్ వచ్చేసి సీల్ సెల్ మోటార్ అనమాట. షోరూమ్లో తీసుకోండి మనవాడు. ఇది 4800 అనమాట ఈ యొక్క మోటార్ అనేది కంపెనీది, షోరూంలో తీసుకోండి మనవాడు. ఓకే ఫ్రెండ్స్, రెండు కూడా ఈ రేట్లు అయినాయి. ఓకే ఫ్రెండ్స్, తర్వాత వచ్చేసి దీనికి ఈ యొక్క అవుటర్ అవుటర్ ఇవన్నీ కూడా వచ్చేసి ఒక షాప్లో వచ్చేసి మామూలు లేబర్ రెండు సైలెన్సర్ బోల్ట్, మన రెండు సెల్ మోటార్ బోల్ట్ మొత్తం కూడా 200 అయిందనమాట. ఓకే ఫ్రెండ్స్, ఈ యొక్క బండికి సెల్ మోటార్ ఫిట్టింగ్ అనేది అయిపోయింది. ఓకే ఫ్రెండ్స్, ఈ యొక్క వీడియో ఇంతే. ఏంటంటే వర్షాకాలంలో మనం సెల్ మోటార్ అనేది లేకపోతే కొంతమందికి ఏంటంటే కొద్దిగా ఒక తీరు ఉంటుంది అనమాట. ఎందుకంటే మనం వర్షంలో ఏడబెడతాడా మనం బండి అనేది మనం ఆపినప్పుడు ఏమైనా కాళ్ళు ఆగాలంటే ఇబ్బంది అవుతుంది అనమాట. ఎందుకంటే వేరే వాళ్ళు ఉన్నా కానీ మనం ఏంటంటే ఈ యొక్క షర్ట్ అనేది మనం ఎటైనా కిరాయి పోయినప్పుడు వైట్ షర్ట్ వేసుకున్నా ఎలా ఉన్నా కానీ కొద్దిగా తాడు అనేది వర్షంలో వేయాలంటే ఇబ్బంది ఉంటుంది అనమాట. అందుకే మనోడు ఈ యొక్క బండికి సెల్ మోటార్ బ్యాటరీ అనేది చేపించిన అనమాట. ఇంకోటి ఏంటంటే బండి ఇంజన్ మొన్న బోర్ చేపించిన కాదు, ఇంజన్ కండిషన్లో ఉంది కాబట్టి ఇక పనిలో పని అని చెప్పేసి ఇంకొక 10,000 ఎక్స్ట్రా తీసుకొచ్చి ఈ రెండు కూడా ఇవాళ చేపించిన అనమాట. ఓకే ఫ్రెండ్స్, ఈ యొక్క వీడియో అనేది ఇంతే. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి. అలాగే మరెన్నో ఎలాంటి టెక్నాలజీ వీడియోస్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. Okay, bye.